నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం దమ్మన్నపేట అయోధ్య శ్రీరామ పూజిత అక్షింతల శోభయాత్ర ఘనంగా నిర్వహించారు. అయోధ్యలో శ్రీరాముడి పూజ కార్యక్రమంలో ఉపయోగించిన అక్షింతలతో దమ్మన్నపేట గ్రామంలో శోభయాత్ర నిర్వహించారు. పల్లకిలో సీతారామ, లక్ష్మణ, ఆంజనేయుల చిత్రపటాలను అందంగా ముస్తాబు చేసి సన్నాయి వాయిద్యాల మధ్య డీజే సౌండ్, భక్తి పాటలతో మహిళలు మంగళహారతులతో స్వాగతం పలుకుతూ గ్రామంలోని వీధి వీధిలో రామనామం పఠిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తూ శోభాయాత్రలో దమ్మన్నపేట గ్రామం మారుమ్రోగింది. ఈ సందర్భంగా సర్పంచ్ కొండాశేఖర్ మరియు మాజీ సర్పంచ్ గ్రామ గంగారాం మరియు జై శ్రీరామ్ యూత్ సభ్యులు అతుకుల రాజేశ్వర్లు మాట్లాడుతూ దమ్మన్నపేట గ్రామంలో అధిక సంఖ్యలో మహిళలు, యువకులు అందరూ పాల్గొని శోభయాత్ర విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అయోధ్యలో జనవరి 22న శ్రీరాముని విగ్రహాలను ప్రతిష్ఠించే సందర్భంగా అన్ని టీవీలలో ప్రత్యక్ష ప్రసారం వస్తుందని, ప్రతి గ్రామంలో స్క్రీన్లు ఏర్పాటు చేసుకుని లేదా ఇళ్లలో భక్తి శ్రద్ధలతో సామూహికంగా తిలకించాలని వారు కోరారు. నిజామాబాద్ రూరల్ రిపోర్టర్ సురేందర్.
దమ్మన్నపేట గ్రామం మొత్తంలో ఊరేగింపు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో జై శ్రీరామ్ కమిటీ మరియు అత్కుల రాజేశ్వర, గామ గంగారాం మరియు వీరందరూ కలిసి మేమందరము ఊరేగింపుగా వెళ్ళి శోభాయాత్ర మొత్తం ఘనంగా జరిపించడం జరిగింది. అలాగే మన సోదరి సోదరీమణులందరూ ఈ యాత్రలో పాల్గొన్నారు. మహిళలు పెద్ద ఎత్తున మంగళహారతులతో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ గ్రామ సర్పంచ్గా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మనము 22వ తారీఖు నాడు అయోధ్యలో రామ మందిరము ప్రారంభోత్సవం కలదు. ఆ రోజు మనం అందరం కలిసి మన ఇళ్లలో దీపాలు వెలిగించుకొని మన రాముడి కృప మన గ్రామం నందు, మన గ్రామ ప్రజలందు ఉండాలని ఈ